పిల్లాడు ఉన్నాడు ఏదో లెక్కలంటే విసుగున్న పిల్లలు ఉంటారు అలాగే వ్యాకరణం అంటే సూత్రాలు బాగా శ్రద్ధతో వినాలి వాడికి పాపం అసలే కొంచెం మందమతి ఇవాడు ఎక్కడో గౌడదేశం నుంచి వచ్చాడు ఆయన గౌడదేశం అంటే మన ఇప్పుడైతే బెంగాల్ పశ్చిమ బెంగాల్ కలకత్తా ప్రాంతం అక్కడి నుంచి వచ్చాడు ఆయనకి సంస్కృతంలో చెప్తున్న పాఠం తొందరగా తలకెక్కేది కాదు అబ్బో ఇదంటారు అదంటారు ఆ వ్యాకరణం ఏమిడు ఆ సూత్రాలు ఏమిటని ఆ గురువు గారు చూసొచ్చారు ఎట్లే కాసేపు అలా బయటికి పోయొద్దాం కాస్త మనకి ఈ శాత తీరుగా ఆయన చల్లగాలి పీల్చొద్దామని బయటికి వెళ్ళిపోయాడు ఈ మిగిలిన తొంభై తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది శిష్యుల్లో అక్కడ ఏం చేశాడంటే ఒరే ఒక్క గురువు గారు చుట్టూ కూర్చోబెట్టిన వెయ్యి మందికి నల నుంచి పాఠం ఎలా చెప్పేస్తున్నారా తీరా బయటికెళ్ళిన తర్వాత వాడేమో నాకు ఇది చెప్పాడంటారు నేనేమో ఇది చెప్పానంటాను ఇది ఇంతమందికి ఎలా చెప్పేస్తున్నారు పాఠం గురువుగారు ఓసారి చూడవలసిందే అని వాడు ఉత్కంఠ పట్టలేక మెల్లిగా పైకెత్తి చూశాడు చూసేటప్పటికి విషపు పైకి వచ్చి తొమ్మిది వందల మంది శిష్యులు తొమ్మిది వందల తొంభై తొమ్మిది బూడిద కుప్పలై పడిపోయారు ఆ లోపల ఉన్న శేషుడు పతంజలి పతంజలి అన్న పేరుతో ఉన్నాడు ఆయన ఆయన పైకెత్తి చూశాడు ఎవరు పలకట్లేదు శిష్యులు చూసేటప్పటికీ తొమ్మిది వందల తొంభై తొమ్మిది బూది కుప్పలు ఉన్నాయి ఆయన విచారంగా కూర్చున్నాడు అయ్యో నేను ఒకందుకు వేగంగా పాఠం చెప్దాం అనుకుంటే వీళ్ళు తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది చచ్చిపోయారా ఎంత ఉపద్రం వచ్చింది అని కూర్చున్నాడు కూర్చుని బాధపడుతుంటే ఆ ఒక్కడు లోపలికి వచ్చాడు ఉరేను ఒక కడిగైనా బతికున్నావురా చాలా సంతోషం రారా రా అన్నాడు అని నువ్వు విడిపోయావు రా అన్నారు అయ్యా నాకు పాఠం తలకెక్కట్లేదండి తలకైన ఇప్పిగా ఉండి విడిపోయాను అండి అని అయ్యా విడిపోయిన వాడు బ్రహ్మరాక్షసుడు అవుతాడన్నారు నేను ఇప్పుడు అయిపోతానా ఏమన్నాడు వాడు ఖచ్చితంగా అయిపోతావు గురువుగారి మాట అవ్వకుండా ఎలా ఉంటుంది గురువుగారు అన్నారంటే అవ్వాల్సిందే కాబట్టి అయిపోతావు బ్రహ్మరాక్షసుడివి కానీ ఊరే ఇంత పాఠం చెప్పిన తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది చచ్చిపోయారు నీ సగం నేర్చుకున్న నువ్వు బ్రహ్మరాక్షసుడువి అయిపోతున్నావు కాబట్టి ఇంకా మళ్ళీ నేను మళ్ళీ కొత్తగా శిష్యుల్ని కూర్చోబెట్టుకుని పాఠం చెప్పి వాళ్ళందరికీ మహాభాష్య ప్రచారం చేసిన తర్వాత నేను ఎప్పటికీ ధరించను నేనెప్పుడు ఆత్మస్థానంలో కూర్చోను ఇది కుదిరేలా కనబట్టలేదు కాబట్టి ఒక పని చేస్తాను ఇప్పుడో అవతార పురుషులైనటువంటి వారు మాత్రమే ఎక్కడో ఎవరో ఒక్క శిష్యుడికి అవసరాన్ని బట్టి అలా అనుగ్రహిస్తారు కాబట్టి అలా అనుగ్రహించాడు పతంజలి అనుగ్రహిస్తే ఆయనకి మహాభాష్యం అంతా వచ్చేసింది వచ్చేసి బ్రహ్మరాక్షసుడు అయిపోతున్నానండి అంటూ బ్రహ్మరాక్షసుడు అయిపోయాడు బ్రహ్మరాక్షసుడు అంటే అని మీరేం ఆశ్చర్యపోకండి బ్రహ్మరాక్షసుడు ఎవరవుతారో తెలుసా వేదం బాగా చదువుకుని శాస్త్రం బాగా చదువుకుని ఈ రెండు పక్కన పెట్టేసి దారి దొంగతనాలు చేయడం తప్పుడు పనులు చేయడం చేసిన వాడే బ్రహ్మరాక్షసుడు అవుతాడు కాబట్టి ఇప్పుడు ఆయన బ్రహ్మరాక్షసుడు అయిపోయాడు మరి ఇప్పుడు మహాభాష్య ప్రచారం ఎలా జరుగుతుంది అందుకని పతంజలి అన్నారు ఒక పంజీ ఉత్తర భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ చిదంబరం వస్తూ ఉంటారు మహాభాష్యం నేర్చుకోవడానికి నా దగ్గరికి ఇక్కడ వేదం చదువుకున్న వాళ్ళందరూ ఉత్తర భారతదేశం విడిపోతూ ఉంటారు అవతల నుంచి వచ్చేవాళ్ళు యువతల నుంచి వెళ్ళేవాళ్ళు వేదం చదువుకున్న వాళ్ళు అందరూ తిరుగాడేటటువంటి ప్రదేశం నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి ఒక పెద్ద వటవృక్షం అక్కడ నాలుగు దారుల కూడలి ఉంది అక్కడే వేదం చదువుకున్న వాళ్ళు వ్యాకరణం చదువుకునే వాళ్ళు కలుసుకుంటారు అక్కడ ఉన్న రావి చెట్టు మీద కూర్చో వచ్చిన ప్రతివేద పండితుడిని నేను నీకు కొన్ని ప్రశ్నలు చెప్తాను ఆ ప్రశ్నలు వేయి సరి అయిన జవాబు చెప్తే వాడికి మహాభాష్యం నేర్పు వాడు మహాభాష్యం నేర్చుకుంటాడు నీ బ్రహ్మరాక్షసత్వం పోతుంది పోయిన తర్వాత తపస్సు చేసుకో నీకు అలాంటి శిష్యుడు దొరకనంత కాలం నీ ప్రశ్నకి జవాబు చెప్పకపోతే వాడిని నూటి నేస్తు అంటే ఈయన వటవృక్షం ఎక్కి కూర్చున్నాడు నర్మలా నదీ తీరంలో వటవృక్షం మీద కూర్చుని వచ్చే పోయే పండితులందరినీ మిమ్మల్ని ప్రశ్న అడుగుతానని అడిగేవాడు వాళ్ళు పాపం తెల్లమొహం వేసేవారు వేయగానే వాళ్ళని తినేస్తుండేవాడు అలా కొన్ని సంవత్సరాలు అయిపోయింది ఆ ప్రశ్నకి జవాబు చెప్పేవాడు దొరకలేదు చూసి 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 పతంజలి అనుకున్నారు వీడికి మహాభాష్యం ఇచ్చారు ఈ మహాభాష్యం పుచ్చుకునేవాడు దొరకట్లేదు నేనే మళ్ళీ అవతార స్వీకారం చేసి మళ్ళీ నేనే అటువంటి శిష్యుడిగా పుట్టేసి వీడికి శిష్యుడిని అవుతాను నేను ఇప్పుడు అది నేను నేర్చుకుంటాను మళ్ళీ మహాభాష్యం నేర్చుకుని మళ్ళీ నేనే ప్రచారం చేస్తానని ఆయనే కాశ్మీర దేశంలో చంద్రగుప్త శర్మ అన్న పేరుతో పుట్టారు పుట్టి అయితే పుట్టడం అంటే పుట్టారు కానీ అప్పటికి మహాభాష్యం మళ్ళీ జ్ఞాపకంలో ఉండదు ఎందుకంటే ఉపాధి విడిచిపెట్టేశారు ఇప్పుడు మళ్ళీ గురువు నేర్చుకోవాలి ఈ వటవృక్షం దగ్గరికి వచ్చారు వచ్చేటప్పటికి ఈ బ్రహ్మరాక్షసుడు ఆ ఆపి ఎక్కడికి వెళుతున్నావు అన్నాడు చిదంబరం పెడుతున్నాను అన్నాడు దేనికని అడిగారు పతంజలి దగ్గర మహాభాష్యం నేర్చుకోవడానికి పతంజలి ఇప్పుడు లేరు మహాభాష్యం అంతా నాకు ఇచ్చేశారు నేను నీకు మహాభాష్యం ఇస్తాను కానీ నేను అడిగిన ప్రశ్నలకి జవాబు చెప్తావా అన్నారు ఆయన గత జన్మలో పతంజలి కాబట్టి ఈయనడిగిన ప్రశ్నలకి జవాబు చెప్పాడు చెప్తే ఆయన పొంగిపోయి ఉరైనాళ్ళగా దొరికాడు రా నేను అడిగిన శిష్యుడు కాబట్టి నీకు నేను మహాభాష్యం అంతా చెప్పేస్తాను కానీ ఇంకా బ్రహ్మరాక్షసుడిగా ఉన్నాడుగా ఆ వ్యగ్రత కానీ రెండు నియమాలు నేను మహాభాష్యం చెప్పినంత కాలము నువ్వు కదలకూడదు నీళ్లు తాగుతాను స్నానం చేస్తాను నిద్ర వస్తోంది అన్నం తింటాను ఇలా అనకూడదు నేను చెప్పినంతసేపు తలెత్తకుండా రాసేసుకుంటూ ఉండాలి పెన్లో సిర అయిపోయిందండి లేకపోతే కాగితాలు అయిపోయాయండి ఒక్కసారి ఇళ్ళొస్తానండి అంటే నేను ఆపను రాత్రి ఆపను పగల ఆపను నాకు ఎంతసేపు ఇష్టం అనిపిస్తే అంతసేపు చెప్తాను అయిపోయే వరకు చెప్తాను రాసుకుంటావా అన్నారు అంటే విద్యార్థి అంటే ఎంత తాపత్రయం ఉండాలో చూడండి ఆ చంద్రగుప్త శర్మ అన్నాడు నేను అలాగే నేర్చుకుంటాను అంటే ఆయన అన్నాడు కింద కూర్చుని చెప్పను చెట్టు మీద కూర్చుని చెప్తాను నువ్వు కొమ్మ మీద కూర్చుని వినన్నాడు బాబోయ్ అలాగా సరే పదండి అన్నాడు ఆయన చెట్టు ఎక్కారు ఈయన చెట్టు ఎక్కారు బ్రహ్మరాక్షసుడు కూర్చున్నాడు ఈయన ఓ కొమ్మ మీద కూర్చున్నాడు మొదలు పెడుతున్నాను పాఠం రాసుకో అని రాసుకో అంటే తెచ్చుకున్న కాగితాలు అయిపోతే అందుకుని ఆయన ఏం చేశాడంటే ఓ ప్యాప్ సంచి ఒకటి వేలాడగట్టి చెట్టుకి ఆయన భాష్యం చెప్తుంటే ఒక సూది కొమ్మ ఒకటి తీసుకుని తొడ కొయ్యడం ఆ పుల్ల మొక్క నిత్తుట్లో ముంచడం రావేకుల మీద రాయడం సంచిలో పడగడం తలెత్తకుండా పద్నాలుగు రోజులు రాశాడు మహాభాష్యాన్ని పద్నాలుగు రాత్రులు పద్నాలుగు పగళ్ళు రాసుకున్నాడు రాసుకుని సంచి నిండా నింపాడు నెత్తురంతా కారిపోయింది మనుష్యుడు ఆకలి దాహం బడలిపోయాడు అయిపోయింది అబ్బాయి నీకు మహాభాష్యం అంతా ఇచ్చేశాను చదువుకో ఇప్పటికే నీకు చాలా వచ్చేసింది అన్నాడే గురువుగారు కటాక్షించారండని అన్లేక అనలేఖ నీరసంగా అన్నాడు పాపం అన్న తర్వాత ఆయన ఎప్పుడైతే మహాభాష్యం ఇచ్చేసాడో ఆయన శాపం పోయింది ఆయన మామూలు స్థితిని పొందేశాడు గౌడ దేశం నుంచి వచ్చి చదువుకున్నవాడు మందమతి కాబట్టి ఆయన్ని గౌడుడు గౌడుడు అనేవారు పేరు కూడా తెలియదు పెద్ద తెలివి తక్కువ బెంగాల్ నుంచి వచ్చాడనడానికి గౌడుడు గౌడుడు అంటూ ఉండేవారు ఈ గౌడుడన్న పేరే ఆయన ఉండిపోయింది బ్రహ్మరాక్షసత్వం తర్వాత కూడా ఆయన మహాభాష్యం ఇచ్చేశాను కాబట్టి ఇప్పుడు నేను తరించాలి నాకు సరైన గురువు ఎక్కడ దొరుకుతాడు అని అడిగారు ఉత్తరాన బదరికాశ్రమంలో సుఖబ్రహ్మ ఉన్నారు మీరు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర ఆత్మజ్ఞానం నేర్చుకోండి అన్నారు ఈ గౌడుడు బదరికాశ్రమానికి వెళ్ళి సుఖబ్రహ్మ పాదాలు పట్టుకున్నారు అయా నన్ను తరింప చెయ్యండి అని సుఖబ్రహ్మన్నారు నీకు సన్యాసాశ్రమం ఇస్తాను సన్యాసాశ్రమ స్వీకారం చేసి నువ్వు మహావాక్య విచారణం చేసి తత్వమునందు నిలబడి బ్రహ్మజ్ఞానివి కా సరే ఇమ్మన్నారు అంటే ఆయన సన్యాసాశ్రమ స్వీకారం చేశాడు మహాభాష్యం ఇచ్చిన తర్వాత సుఖబ్రహ్మ అనుగ్రహంతో ఆయన పెద్ద బ్రహ్మజ్ఞానిగా మారాడు ఆయనే గౌడపాదులు ఇంత తిరిగితే సుఖబ్రహ్మ తర్వాత గౌడపాదాచార్యుల వారు అక్కడ వచ్చారు అప్పుడు కాబట్టి నారాయణం పద్మభువం వశిష్టం శక్తించ తత్పుత్ర పరాశరంచ వ్యాసం శుకం గౌడపాదం మహాంతం ఇప్పుడు గౌడపాదుల వరకు వచ్చారు శంకరాచార్యుల వారికి గురువు గారు రావాలి గోవింద్ర యోగీంద్ర మతాస్య శిష్యం గోవింద గోవింద భగవత్పాదులు రావాలి గోవింద భగవత్పాదులు ఎక్కడి నుంచి వస్తారు ఈ చంద్రశర్మ మీకు ఇందాక చెప్పే కదా రాగాకుల మీద వ్రాసుకున్నాడని వ్రాసుకున్నైనా ఈ మూటంతా పట్టుకుని పాపం బయలుదేరాడు కను దేశానికి కొంత దూరం వెళ్ళేటప్పటికి ఇక బడలిపోయాడు ఇక నడవలేక ఆ మూట అక్కడ పడేసి ఆదమరిచి నేల మీద పడి నిద్రపోయాడు నిద్రపోతే ఒక మేక వచ్చి కొన్ని ఆకులు తినేసింది అది దాన్ని అజభక్షిత భాష్యము అంటారు అది ఇప్పటికీ లోకంలో ప్రచారంలో లేదు మహాభాష్యంలో అది మేక తినేసింది అందుకని ఆ భాగాన్ని అజభక్షిత భాష్యము అని పిలుస్తారు ఇక మిగిలిన భాష్య భాగం మిగిలింది ఎక్కడ ఇది పోతుందో ఎవరైనా మనుష్యులు ఇల్లు కనపడే వరకు దీన్ని ఈడ్చుకుపోదామని పాపం అలాగే పట్టుకుని తీసుకెళ్ళి ఆ మూట ఒక వైశ్యులు ఇంట్లో పెట్టే అయ్యా నేను పడుకుంటాను లేపకండని పడుకుని నిద్రపోయాడు ఎంత నిద్రపోయాడంటే అన్నానికి లేవాయా అన్న లేచేవాడు కాదు అప్పటికే ఇలా అయిపోయాడు సన్నహా ఇక ప్రాణోత్క్రమణం అయిపోతుందేమో అన్నట్టు అయిపోయాడు ఆ ఇంటి యజమాని వైశ్యుడికి కూతురుంది ఆమె ఈ పిల్లవాడి తేజస్సు అందచందాలు చూసి ఆయన్ని మోహించింది ఎలా అయినా ఈ పిల్లవాడిని బతికించాలని చెప్పి ఆమెకి వైద్యం తెలుసు ఆమె పెరుగన్న మెత్తగా చేసి అతని పొట్ట మీద రోజు రుద్దేది కొంతసేపు ఆ రోమకూపములు ఈ పెరుగన్న సారాన్ని పీల్చుకుని ఆ పిల్లవాడు మిల్లిమిల్లిగా మిల్లిమిల్లిగా శక్తి పుంజుకొని ఓ రోజు తెలివి తెలివస్తూనే ఆయన అన్నాడు నా ఆకులు ఉన్నాయా అన్నాడు అక్కడే ఉంది నీ ఆకుల మూట అంటే అదే మహాభాష్యమ్మా నా మూట ఇచ్చేయని ఆ మూటటుకు బయలుదేరిపోయాడు అంటే ఆ వచ్చింది ఎక్కడికి వెళ్ళిపోతావు నీ పొట్టకి పెరుగుందని రాసి బతికించింది నువ్వు వెళ్ళిపోవడానికి కాదు నన్ను పెళ్ళాడు ఆయన అన్నాడు నాకు పెళ్ళేందుకు నేను మహాభాష్య ప్రచారం చేయాలి శిష్యులకి వెళ్ళిపోతానన్నాడు అంటే వైశ్యుడు వచ్చి అన్నాడు నా కూతురు కష్టపడి బతికించింది నిన్ను భర్తను చేసుకుందాం అని వెళ్ళిపోతానంటామేంటి రాజుగారి దగ్గరికి వెడదాం రాజుగారి ఏం చెప్తే చేద్దాం పదన్నాడు అంటే ఈయన ఆకుల మూటట్టుకుని రాజుగారి దగ్గరికి బయలుదేరాడు ఈ వైశ్యుడు ఈ చంద్రగుప్త శర్మని తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళాడు ఈయన మీరు ఫిర్యాదు చేసి విచారణ చేయించడానికి రాజుగారి సింహాసనం మీద కూర్చుని చూశాడు ఆ వస్తున్న పిల్లండే అబ్బా ఎంత తేజోమూర్తిరా నాకున్న ఒక్కగానొక్క కూతురికి పెళ్లి చేయాలనుకున్నాను వీడిని చూస్తే చాలా గొప్పగా ఉన్నాడు వీడికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు ఉన్న వైశ్యకన్య జాలక క్షత్రియ కన్య ఒకటి బయలుదేరింది కానీ ఈయన చూస్తే బ్రహ్మతేజస్సుతో ఉన్నాడు బ్రాహ్మణుడులా ఉన్నాడు ఈ పిల్లవాడికి క్షత్రియ కన్యనివ్వచ్చా అడుగుదామని ప్రధానమంత్రిని పిలిచాడు ఆ ప్రధానమంత్రి బ్రాహ్మణుడు ఏమయా మంత్రి అది ఆ పిల్లవాడిని చూడు వాడికి నా కూతురుని ఇవ్వచ్చా అన్నాడు ఆ పిల్లవాడిని ఇలా చూసి అప్పా ఎంత తేజోమూర్తి నాకున్నది ఒక్క కూతురు నా కూతురునిస్తే బాగుందని మంత్రి గారు అనుకున్నాడు చంద్రశర్మ అనుకున్నాడు ఇదంతా ఏదో ఈశ్వరానుగ్రహంలో ఉందిరా ఇక ఎలా జరిగితే అలా మనమేమీ పెట్టుకోవద్దు పూచి అనుకున్నాం ఇప్పుడు మంత్రిగారు అన్నారు అయ్యా పిల్లనివ్వచ్చు కానీ ఒక్క నియమమున ఉంటుంది ఒక బ్రాహ్మణుడు ఏకకాలమునందు చేసుకోవాలి అంటే నాలుగో వర్ణములను చేసేసుకోవాలి కాబట్టి ఇప్పుడు నాలుగో పిల్లని కూడా చూసేద్దామన్నారు అంటే ప్రతిరోజు భక్తి శ్రద్ధలతో ఉండి ఆ అంతఃపురానికి వెన్నతిచ్చే గొల్ల పిల్ల ఒక ఉంది ఆ పిల్లని కూడా నువ్వు చేసుకుంటావంటే అబ్బో ఇంత తేజవరాశి మహానుభావున్ని చేసుకుంటానండి అబ్బాయి నేను తీర్పు చెప్తున్నాను నువ్వు ఆ వైశ్య పిల్లని చేసుకోవలసింది కానీ అంతకన్నా ముందు ఇదిగో బ్రాహ్మణ పిల్ల వైశ్య క్షత్రియ ఇలా నలుగు నాలుగు వర్ణముల పిల్లల్ని కూడా చేసుకో ఏకకాలంలో కూర్చోబెట్టి పెళ్ళి చేస్తా అన్నాడు ఆయన అనుకున్నాడు నా ఆకుల మూట జాగ్రత్తగా పెట్టండి చాలు నలుగురిని చేసేసుకుంటాను నలుగురు పిల్లల్ని చేసేసుకున్నాడు నలుగురితోనూ సంసారంలో ఉన్న నలుగురికి కొడుకులు పుట్టాడు పుట్టిన తర్వాత నలుగురికి మహాభాష్యం నేర్పాడు అమ్మయ్యా నా పని పూర్తయిపోయింది ఇప్పుడు నేను నలుగురు పిల్లలకి నేర్పేశాను నేర్పేశాను కాబట్టి ఇప్పుడు సంతోషంగా నేను మళ్ళీ ఆత్మస్థితిలోకి వెళ్ళిపోతాను నేను పరమేశ్వరుణ్ణి తెలుసుకుని అద్వైతానుభూతి ఎందు నిలబడతాను కాబట్టి నేను వెళ్ళిపోతున్నానని చెప్పి ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాను నాకు ఏ మహానుభావుడు బ్రహ్మరాక్షసుడుగా ఉండగా మహాభాష్యం చెప్పాడో ఆయన శాప విమోచనమై తర్వాత నేను కూడా ఆత్మజ్ఞానం నేర్చుకుంటానని విడిపోయాడు ఆయన దగ్గరే ఉపదేశం పొందుతాను ఆయన ఎక్కడున్నాడని అడిగాడు ఆయన ఉత్తరాన భద్రికాశ్రమానికి వెళ్ళి ఇప్పుడు గౌడపాదాచార్యుల వారన్న పేరుతో బ్రహ్మజ్ఞానియ్యి హిమాలయ పర్వతాల మీద తిరుగుతున్నాడు వెళ్ళమన్నారు ఈయన ఈ చంద్రగుప్త శర్మ బయలుదేరి అదిగో ఆ గౌడపాదాచార్యుల వారి దగ్గరికి వెళ్ళాడు ఆ హిమాలయ పర్వత శృంగముల మించి చూశాడు ఆయన ఆ వస్తున్న చంద్రగుప్త శర్మని ఓహో మన దగ్గర మహాభాష్యం నేర్చుకున్నవాడు ఆత్మజ్ఞానం నేర్చుకోవడానికి కూడా వస్తున్నాడు అని పొంగిపోయారు పొంగిపోయి ఆ వచ్చినటువంటి పిల్లవాడికి ఆయన సన్యాసాశ్రమం ఇచ్చి గోవింద భగవత్పాదులు అని పేరు పెట్టారు ఇందులో మీరు చమత్కారం గమనించాలి శుకుడి వరకు తండ్రి కొడుకు తండ్రి కొడుకు తండ్రి కొడుకు శుకుడి దగ్గర నుంచి ఇక ఋషి సంప్రదాయం కాదు మనుష్యులు కానీ సన్యాసులు సన్యాసాశ్రమం గురువుల్లోకి వచ్చారు గౌడపాదాచార్యుల వారు గోవింద భగవత్పాదాచార్యుల వారు ఇప్పుడు గౌడపాదాచార్యుల వారు ఈ చంద్రగుప్త శర్మకి సన్యాసాశ్రమం ఇచ్చి మహావాక్యాలను ఉపదేశం చేసేటప్పుడు గోవింద భగవత్పాదులు అని పేరు పెట్టారు ఇప్పుడు గోవింద భగవత్పాదులు అన్న పేరుతో ఆయన బ్రహ్మజ్ఞాని అయ్యారు అయిన తరువాత గౌడపాదాచార్యుల వారు శుకాచార్యుల వారు కలిసి వ్యాసాచార్యుల వారు కలిసి మహానుభావుడైనటువంటి గోవింద భగవత్పాదులతో ఒక మాట చెప్పారు పరమశివుడు అవతార స్వరూపంగా దిగుతున్నాడు భూమి మీదకి అవైదికమైపోతోంది భూమండలమంతా ఈ వైదిక మతాన్ని నిలబెట్టడం కోసమని పరమేశ్వరుడు సన్యాసాశ్రమ స్వీకారం చేసి వస్తున్నాడు ఎంత తొందర తొందరగా వస్తున్నాడో తెలుసా బ్రహ్మచారిగా కూడా ఆయన ఎక్కువ కాలం ఉండట్లేదు అంత త్వరగా వస్తున్నాడు అటువంటి మహానుభావుడు సశాస్త్రీయ సన్యాస స్వీకారం కోసమని గురువుగారిని స్వీకరించడం కోసమని ఎక్కడో దక్షిణ దేశంలో కాలడీలో పుట్టి అక్కడి నుంచి బయలుదేరి ఉత్తర దిక్కున ఉన్నటువంటి భద్రకాశ్రమానికి వచ్చేంతవరకు కూర్చుంటే ఆయనకి సమయం కొంత వృధా అవుతుంది కాబట్టి మనం ముందుకెళ్ళినాం ఆయన ముందుకు వస్తాడు తొందరగా శంకరుల్ని కలుసుకుని అనుగ్రహించాలి పైకి గురుస్వరూపంతో ఆంతరమనందు ఆయనకి గురువై మనం తరించాలి కాబట్టి రండి వెంటనే గోవింద భగవత్పాద నువ్వు శంకర భగవత్పాదులను అనుగ్రహించాలి కాబట్టి నువ్వు ముందుకు నడు నువ్వు ఏ రావి చెట్టు కింద ఆ బ్రహ్మరాక్షస స్వరూపంతో ఉండగా గోడపాదాచార్యుల వారిని కలుసుకున్నావో ఏ చెట్టు మీద నువ్వు మహాభాష్యం నేర్చుకున్నావో అక్కడ నర్మదా నది ఒడ్డున ఉన్నటువంటి గుహలోనే కూర్చురుండు శంకర భగవత్పాదులు వస్తారు ఇప్పుడు గోవింద భగవత్పాదులు బదరికాశ్రమం నుంచి బయలుదేరి గోవింద భగవత్పాదులు ఆ గుహలోకి వెళ్ళి కూర్చున్నారు శంకర భగవత్పాదుల యొక్క అవతారం రావాలి వచ్చి ఆయన గబగబా ఎనిమిదో ఏడు వచ్చేటప్పటికీ గోవింద భగవత్పాదుల దగ్గరికి వచ్చేయాలి సన్యాసాశ్రమ స్వీకారం కొరకు అక్కడికి వచ్చి మహానుభావుడు మళ్ళీ లోకాన్నంతటినీ ఉద్ధరించి వైదిక మతాన్ని నిలబెట్టడం కొరకు కాబట్టి ఇప్పుడు ఆయన ముక్తామౌ నంబట విటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా ఇప్పుడు ఆయన ఇక్కడికి రావాలి భూమి మీదకి అంటే పరమశివుడికి రెండు నియమాలు పూర్తయితే కానీ ఆయన రాడు ఎందుకని ముక్తామౌ నంబట విటపినో మూలతో నిష్పతంతి ఆయన మౌనాన్ని విడిచిపెట్టేయాలి వటవృక్షపు ఛాయిని విడిచిపెట్టేయాలి ఈ భూమండలం మీదకి వచ్చి తిరగాలి సన్యాసిగా ఇలా రావాలి అంటే అందుకే వేదం నమ కపద్ది వ్యుక్త కేశాయ చా అంటుంది జటాజూటం పెట్టుకున్న శివుడు బోడిగుండుతో ఉన్న శివుడిగా రావాలి బోడిగుండుతో ఉన్న శివుడే శంకర భగవత్పాదుడు జటాజూతంతో ఉన్న శివుడే పరమేశ్వరుడు ఆ పరమశివుడు ఈ శంకరుడిగా రావాలి భూమి మీదకి రావాలి అంటే రెండు నియమాలు పూర్తవ్వాలి ఒకటి ఈ భూమండలం మీద వైదిక మతం నశించిపోతోందని ముందు వచ్చి చెప్పవలసినటువంటి వాళ్ళు దేవతలు ఎందుకు చెప్పాలి అంటే దేవతలకు అన్నం దొరకదు వైదిక మతం నశించిపోయింది అనుకోండి యజ్ఞయాగాది క్రతువులు ఉండవు యజ్ఞాగా క్రతువులు పోతే హవిష్య ఉండదు హవిష్యే వాళ్ళు తింటారు కాబట్టి వాళ్ళకి అన్నం ఉండదు అయ్యా నాకు అన్నం దొరకట్లేదు నీరసపడిపోతున్నాం ఎవరు యజ్ఞం చేయట్లేదు యాగం చేయట్లేదు అని మొట్టమొదట వచ్చి చెప్పవలసినటువంటి వాళ్ళు దేవతలు కాబట్టి దేవతలు వచ్చి చెప్పాలి రెండు పరమేశ్వరుడి మీద అంత నమ్మకంతో మాకు భగవంతుడు కొడుకునివ్వాలని నమ్ముకున్నటువంటి ఒక గొప్ప దంపతులు ఒకరు కొడుకు గురించి పరమశివుడిని స్తోత్రం చేసినటువంటి దంపతులు ఉండాలి అక్కడికి వెళ్ళాలి వీళ్ళ యొక్క ప్రార్థన చేత కదలాలి ఈ రెండూ జరిగితే కానీ శంకరుడు కదలడానికి లేదు అవతారం రావడానికి ఎంత పెద్ద బిగింపు నడిచిందో చూడండి ఇప్పుడు దేవతలందరూ వెళ్ళారు దక్షిణామూర్తి దగ్గరికి వెళ్ళి అయ్యా యజ్ఞం లేదు యాగం లేదు మంత్రం లేదు అవైదికమైనటువంటి వాదనలు ప్రబలిపోయి ఆకర్షణీయమైనటువంటి సిద్ధాంతాల్ని ప్రచారం చేస్తున్నారు శూన్యవాద ప్రచారం చేస్తున్నారు యజ్ఞమేమిటి హింస అంటున్నారు రకరకాలుగా మాట్లాడడం వల్ల వేదము యొక్క ప్రమాణము పోతోంది మాకు అన్నం దొరకట్లేదు మేము ఎలా అనుగ్రహించాం హవిష్యు పుచ్చుకుంటే కానీ మేము అనుగ్రహించడానికి లేదు కాబట్టి మీరు అవతార స్వీకారం చేసి భూమి మీదకి వెళ్ళవలసింది ధర్మ సంస్థాపనార్ధ్యాయ అందుకని నేను ఏదో రాక్షసుల్ని దంపుతానడానికి ఒకడు ఇద్దరు కాదు ప్రబోధం చేస్తే తప్ప కుదరదు కాబట్టి ప్రబోధం చేయాలంటే బ్రహ్మచర్యం గృహస్థాశ్రమం వానప్రస్థంలో కుదిలేలా లేదు సన్యాసిగా తిరగాలి మీరు కాబట్టి మీరు సన్యసించడానికి వీలైన రూపంలో వెంటనే భూమండలం మీదకి వెళ్ళాలి అదే సమయంలో ఒక దంపతులు శివగురువు ఆర్యాంబ మళ్ళీ ఆ పేర్లు కూడా చిత్రం మీకు విశేషం ఏమిటో తెలుసా అండి ఈ రెండు పేర్లు మీకు లోకంలో మళ్ళీ ఎక్కడా కనపడవ మీరు ఎక్కడైనా ఎవరైనా శివగురువు అని పేరు పెట్టుకున్నారని కానీ ఆర్యాంబ అని పేరు పెట్టుకున్నారని కానీ మీరు ఎక్కడైనా చూశారా ఆర్యాంబ అంటే ఎవరో తెలుసా అండి ఆర్యా అంబా కామాక్షి అమ్మ కామాక్షి అమ్మయే అమ్మల అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చిన ఎమ్మ తన్నులు నమ్మిన వెల్పుటమ్మల మనమ్మున ఉండెనియమ్మ దుర్గ మాయమ్మ కుపార్థినిచ్చట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్లని పోతన గారు స్తోత్రం చేసినటువంటి ముగ్గురు మూర్తుల తల్లి కామాక్షి కా అంటే బ్రహ్మశక్తి మా అంటే విష్ణుశక్తి శక్తి రెండింటినీ కళ్ళల్లో పెట్టుకున్నటువంటి పరమేశ్వరు యొక్క శక్తి కాబట్టి ఆవిడ కామాక్షి మూడు శక్తులు ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి అమ్మవారే ఆర్యాంబగా వచ్చింది కడుపున పొందాలి కాబట్టి శంకరుణ్ణి పరమశివుణ్ణి కొడుకుగా పొందాలి అంటే ఆవిడికే చెల్లాలి ఆ బుద్ధి ఆస్తిక్య బుద్ధి ఆవిడ ఆర్యాంబగా వచ్చింది శివగురు అన్న మాట ఎవరికి చెల్లిందో తెలుసాండి శివుడికి గురువేమిటి జ్ఞానమే శివుని యొక్క తండ్రి తప్ప శివుడికి ఏమిటి శివుడికి తండ్రి ఏమిటి ఇంకా కాబట్టి శివ గురువు ఆర్యాంబ ఇంత భక్తి జ్ఞానములు కలిగినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎవరిని ప్రార్థిస్తారు కొడుకు లేకపోతే వాళ్ళు పరమేశ్వరుణ్ణే ప్రార్థన చేశారు అందుకే వాళ్ళు ప్రార్థన చేసింది ఎక్కడ ప్రార్థన చేశారు వాళ్ళు ఉన్నది కాలడి అగ్రహారంలో కాలడి అగ్రహారంలో ఉన్నటువంటి వాళ్ళు త్రిశూరు వెళ్ళారు త్రిశూర్ వెళ్ళి ప్రార్థన చేశారు అక్కడ త్రిశూరే వెళ్ళి ప్రార్థన చేయడం ఎందుకు అంటే ఇవన్నీ శంకరాచార్య స్వామి వారి అవతారం రావడం కోసమని పడిపోయినటువంటి గొప్ప వ్యూహం అప్పటికి అవైదికమైపోయింది ఎక్కడ చూసినా వైదికనిష్టపోయింది యజ్ఞం లేదు యాగం లేదు అటువంటి స్థితి పరశురాముడు మహానుభావుడు కశ్యప ప్రజాపతికి తాను గెలిచినటువంటి భూమినంతటినీ దానం చేసేసాడు బ్రాహ్మణుడనై పుట్టి క్షత్రియుల్ని వధించి భూమినంత స్వాధీనం చేసుకున్నాను నాకు వద్దీ నిత్తుటి కూడని కశ్యప ప్రజాపతి అందరి అందరూ ఆయనకి బిడ్డలే సమస్త పిపీలి కాది కశ్యప ప్రజాపతి బిడ్డలే ఆయనకు అప్పచెప్పేస్తే అందరినీ జాగ్రత్తగా చూస్తాడని కశ్యపుడికి ఇచ్చేశాడు భూమిని ఇచ్చేస్తే కశ్యపుడు అన్నాడు అంతా నాకు ఇచ్చేశావు కాబట్టి హే ఈ భూమి నీది కాదు దీని మీద నువ్వు నిలబడకు వెళ్ళిపో అన్నాడు అంటే ఎందుకు అలా అండం కశ్యపుడు అంటే ఆయనే అమాయకుడ ఏమలేదు లోకంలో రాబోయేటటువంటి ఒక గొప్ప ప్రయోజనం కోసం అన్నాడు ఇప్పుడు పరశురాముడు ఏం చేశాడంటే దక్షిణ దిక్కున భూమి ఎక్కడ పూర్తయిపోయిందో అక్కడ పర్వతం మీద ఎక్కి నిలబడి సముద్రం దగ్గర సముద్రుణ్ణి ఒక పెద్ద కేక వేశాడు ఈ భూమిని అంతటినీ కశ్యప ప్రజాపతికి దానం చేసేశాను నేను నిలబడడానికి భూమి లేదు సముద్రుడా నీలో కొంత భూమి ఉంది నువ్వు వెనక్కి జరుగు నేను ఆ భూమి మీద ఉంటానన్నాడు అంటే ఆయనకి భయం వేసి నన్ను జరగమంటున్నాడు ఒకవేళ నేను ఎక్కువ జరిగితే అంతెందుకు ఇచ్చావంటాడు తక్కువ జరిగితే అదేం సరిపోతుందంటాడు గండ్రగొడ్డలి చేతిలో ఉంది అని భయమేసి ఆయన అన్నాడు నేను జరగడం ఎందుకుని గండ్రగొడ్డలి విసురు అది సముద్రం మీద ఎంతవరకు ఇలా తేలుతూ వెళ్ళిందో ఆ నీటి మీద చర్రని చీలుస్తూ పైకి ఉత్తుంగ తరంగము లేస్తుండగా ఎంత దూరం వెళ్ళిందో అంత దూరం వెనక్కి వెళ్ళిపోతాడు ఆ భూమి మీద నువ్వు ఉండన్నాడు విసిరాడు ఆయన గండ్రగొడ్డలి అదిగో అది విసిరినప్పుడు ఎంత దూరం వెళ్ళిందో అంత దూరం సముద్రం వెనక్కి వెళ్ళిపోతే వచ్చినటువంటి భూమియే కేరళ దేశం అందుకే అవన్నీ పరశురామ క్షేత్రాలంటారు మూకాంబిక వెళ్ళిన గోకర్ణం వెళ్ళినా శృంగేరి వెళ్ళినా ఉడిపి వెళ్ళిన అవన్నీ పరశురామ క్షేత్రాలు అడానికి కారణం అదే అటువంటి పరశురామ క్షేత్రములలో ఒకటైనటువంటి గొప్ప క్షేత్రం త్రిశూర్ త్రిశూర్ ఒక అత్యద్భుతమైన క్షేత్రం ఎందుకో తెలుసా అండి అక్కడ శివలింగం ఉత్తర దిక్కున ఉన్న హిమలింగంలా ఉంటుంది ఎందుచేత అంటే ఒక వెయ్యి సంవత్సరాల క్రితం నెయ్యి మీకు కావాలి అంటే త్రిశూర్లోనే దొరుకుతుంది అక్కడ నెయ్యి మీరు పట్టుకెడితే అభిషేకం చేయరు ఎంతో వైదిక నిష్టతో వాళ్ళు తీసినటువంటి వెన్నకరగ పెడితే వచ్చిన నీతిని మీ గోత్రనామాలు చెప్తే వాళ్లే పట్టుకెళ్ళి ఇస్తారు ఇస్తే శివలింగానికి అభిషేకం చేస్తారు కొన్ని వేల సంవత్సరాల క్రితం అభిషేకం చేసిన నెయ్యి పేరుకుపోయి ఉంటుంది చిత్రం ఏమిటంటే చుట్టూ దీపాలు వెలుగుతుంటాయి నెయ్యి కరగదు ఆ నేతిని ఇలా తీసి ఆకులో వేసి మీకు ప్రసాదం ఇస్తారు మీరు ఇలా పట్టుకోగానే కలుగుతుంది అక్కడే శంకరనారాయణ అని ఒక పేరుతో దేవాలయం రామచంద్రమూర్తి దేవాలయం విచిత్రం ఏమిటంటే త్రిశూర్ దేవాలయం గుండ్రంగా ఉంటుంది అక్కడ ఉన్న శివలింగం అపారమైనటువంటి శక్తివంతం ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు లలిత బ్రాందేయం అమోఘమైన వంటకి అన్నప్రాసన